అందరికీ నమస్కారం. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు వారి పిల్లల్ని ఉన్నతమైన విద్య అందించాలనే ఆకాంక్ష ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నామండి. ఎవరి పిల్లలైతే వచ్చే విద్యా సంవత్సరం అంటే ఈ సంవత్సరం జూన్ నుంచి ప్రారంభమయ్యే స్కూల్స్లో ఐదో తరగతి మరియు ఎనిమిదవ తరగతి చదువుతున్న పిల్లల కోసము ఈ వీడియో అనేది మనకు ఉపయోగపడుతుందండి. ఆర్ఎంఎస్ స్కూల్స్ అండి, రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్ మనకు టోటల్లీ దేశవ్యాప్తంగా ఐదు స్కూల్స్ మాత్రమే ఉన్నది. చూడండి, ఇక్కడ ఒకటి హిమాచల్ ప్రదేశ్లో ఒకటి ఉంటుంది. అది మన రాజస్థాన్లోకి వచ్చేసరికి రెండు స్కూల్స్ ఉంటా ఉన్నవి. మన దక్షిణ భారతదేశం అంటే మన ఏరియాలో కర్ణాటకలో రెండు స్కూల్స్ ఉన్నాయండి. ఒకటి బెల్గాంలో ఉంది, మరొకటి బెంగళూరులో ఉంది. దాంతోపాటు ధోల్పూర్లో ఒకటి ఉంది, అజ్మీర్లో, దాంతోపాటు చైల్ అనే స్కూ ఇక్కడ మనకు ఈ స్కూల్స్ అనేవి ఉన్నాయండి. మరి ఈ ప్రతిష్టాత్మకమైన స్కూల్స్లో ఎవరికి అర్హత ఉంటుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ స్కూల్స్లో మనము మన పిల్లల్ని పంపించాలి అనుకున్నట్లయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ స్కూల్లో యొక్క ఫొటోస్ మాత్రం ఇక్కడ నేను చూపిస్తా ఉన్నా. ఈ ఐదు స్కూల్స్, ఈ స్కూల్స్లో బాల బాలికలకు ఇద్దరికి కూడా అర్హత ఉంటుందండి. మరి రెండు రకాల ప్రత్యేకతలు ఏంటి, ఒకటి ఆరో తరగతి వాళ్ళకు, మరొకటి వచ్చేసరికి ఎనిమిదవ తరగతి చదువుతున్న పిల్లల కొరకు మాత్రమే ఈ అర్హతలు అనేది మనకు ఉంటా ఉన్నది. మరి ఆరో తరగతి చదివినట్లయితే వారి యొక్క వయస్సు ఏ విధంగా ఉండాలి అనేది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. మెయిన్ అనేది ఏజ్ క్రైటీరియా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైతే ఆరో తరగతి చదువుతున్న పిల్లలు, ఐదో తరగతి చదువుతూ ఆరో తరగతి అడ్మిషన్ కొరకు ప్రయత్నిస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వయస్సు అనేది మనకు పది సంవత్సరముల నుండి పన్నెండు సంవత్సరముల మధ్య కాలంలో వారు ఉండగలగాలి. పది సంవత్సరం నుంచి వెళ్ళి పన్నెండు సంవత్సరాల మధ్య కాలంలో వారు ఉండాలి. ఎప్పటి వరకు అంటే two thousand twenty six thirty first March వరకు ఆ ఏజ్ అనేది ఉన్నట్లయితే ఆ బాల బాలికలు ఇరువురు కూడా దానికి అర్హత అనేది సాధిస్తూ ఉంటా ఉన్నారు. అదేవిధంగా ఎయిత్ క్లాస్ అయినట్లయితే మనకు వారి యొక్క వయస్సు అనేది పదమూడు సంవత్సరముల నుండి పదమూడు సంవత్సరముల నుండి పదిహేను సంవత్సరములు అనేది వయసు ఉందండి. ఇక్కడ కూడా మనకు రెండు వేల ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు వారి వయస్సు అనేది పదమూడు సంవత్సరాల నుంచి వెళ్ళి పదిహేను సంవత్సరాలు మధ్య ఉన్న పిల్లలకు మాత్రము ఈ అర్హత ఉంటుంది. దీనికి ప్రతి సంవత్సరము ఆగస్టు నెలలో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యి డిసెంబర్ నెలలో ఈ పరీక్ష అనేది నిర్వహించబడే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మనకు జనవరి ఆరో తారీఖున ఈ ఎగ్జామ్ అనేది నిర్వహించబడ్డదండి. మరి దీంట్లో రిజర్వేషన్ ఎలా ఉంటుంది, ఏ పిల్లలకు దీంట్లో మనకు అర్హత ఉంటుంది అంటే ఎవరైతే డిఫెన్స్లో ఆర్మీ సెక్టార్ కానీ, నేవీ కానీ, లేదు అని అంటే డిఫెన్స్ సెక్టార్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉన్నారో వారి కొరకు డెబ్బై శాతం సీట్లు అనేది ఉంటా ఉన్నది. డిఫెన్స్ సెక్టార్ కాకుండా డిఫెన్స్లో ఆర్మీ మరియు జనరల్గా మనలాంటి సిటిజన్స్, సివిలియన్స్ ఎవరైతే భారతదేశంలో పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొరకు థర్టీ పర్సెంట్ సీట్లు అనేది మనకు ఉండే అవకాశం ఉంటుంది అండి. కాబట్టి ఈ మొత్తము అన్ని స్కూల్స్లో కలిసి మనకు మన టెన్ పర్సెంట్ సీట్స్ అనేది మాత్రము బాలికల కొరకు మనకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ తల్లిదండ్రి అయినా ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కంపల్సరీ మీ పిల్లల కొరకు ఈ ఎలిజిబిలిటీస్ ఉన్నట్లయితే మేము మహబూబాబాద్లో పిల్లల కొరకు కోచింగ్ అనేది ప్రారంభిస్తున్నామండి. ఈ కోచింగ్ తీసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సీట్ వచ్చే విధంగా మేము పిల్లల్ని ట్రైనింగ్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రత్యేకంగా ఇక్కడ ఈ పిల్లలకు ఉండే సిలబస్ ఏంటి? ఆరో తరగతికి ప్రవేశం అంటే ఇప్పుడు ఐదో తరగతి చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో మొత్తము రెండంచెల ఎగ్జామ్ ఉంటుంది. మొదటి ఎగ్జామ్ వచ్చేసరికి సిఈటి అంటే ఓఎంఆర్ షీట్ మీద రాయడం ఉంటుందండి. దాని తర్వాత ఇంటర్వ్యూ కూడా మనకు ఉంటుంది. ఇవి రెండు ఎలిజిబుల్ అయినట్లయితే మెడికల్ టెస్ట్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సిఈటిలో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇంగ్లీష్లో ఐదవ తరగతి నుంచి ఆరో తరగతి పిల్ల పిల్లలకు ఇంగ్లీష్లో యాభై మార్కులు, మనకు రీజనింగ్లో యాభై మార్కులు, మ్యాథ్స్లో యాభై మార్కులు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కూడా యాభై మార్కులు, మొత్తము రెండు వందల మార్కుల కొరకు ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. ఇక్కడ minimum eligibility thirty five percent marks మనకి ఇంగ్లీష్లో వస్తేనే మీరు అర్హులు. ఈ మినిమం ఎలిజిబిలిటీ అనేది కంపల్సరీ. ఈ మినిమం ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత ప్రతి సబ్జెక్ట్లో ఖచ్చితంగా నలభై శాతం మార్కులు అనేది పిల్లలు గెటాన్ అయినట్లయితే ఇంటర్వ్యూకు అర్హత పొందే అవకాశం ఉంటుంది. ఇక నైన్త్ క్లాస్కి వచ్చినట్లయితే పేపర్ వన్, పేపర్ టూ రెండు ఇక్కడ ఇస్తా ఉన్నాడు. పేపర్ వన్ వచ్చేసరికి ఇంగ్లీష్, హిందీ, సోషల్ సైన్సెస్ అని ఇచ్చారండి. దీంట్లో మనకు వంద మార్కులు మినిమం ఎలిజిబిలిటీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇక్కడ మనకి ఇస్తా ఉన్నారు. పేపర్ టూ అయినట్లయితే మ్యాథ్స్ మరియు సైన్స్ ఒక్కొక్క సబ్జెక్ట్కి వచ్చేసరికి యాభై యాభై మార్కులు, ఇక్కడ కూడా వంద మార్కులు, మొత్తము రెండు వందల మార్కులకు గాను పేపర్ వన్లో యాభై శాతం మార్కులు, పేపర్ టూలో కూడా యాభై శాతం మార్కులు పొందినట్లయితే ఆ పిల్లలు ఇంటర్వ్యూకి అర్హత సాధిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఇంటర్వ్యూ సాధించిన తర్వాత మాత్రమే ఈ యొక్క స్కూల్స్లో సీటు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మన పిల్లలు ఉత్తమమైన చదువు చదవాలి, అత్యున్నతమైన చదువు చదవాలి అని అంటే మనం మొదటి నుంచే పిల్లలకి ఏంటండి దానికి సంబంధించిన ప్రిపరేషన్ అనేది మనం ప్రారంభించుకోవాలండి. దాంతోపాటు ఇక్కడ ఫీ పర్టికులర్స్ కూడా ఉన్నవండి. ఇప్పుడు సివిలియన్స్ అంటే డిఫెన్స్ సెక్టార్ కాకుండా ఉన్న వాళ్ళ కొరకు ప్రతి సంవత్సరము యాభై ఒక్క వేల రూపాయల ఫీజు కట్టాల్సి ఉంటుంది. కాషన్ డిపాజిట్ వచ్చేసరికి మనకు సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది ఉంటుంది. కాషన్ డిపాజిట్ అనేది మళ్ళీ మన పైసలు మనకు వస్తాయి. కాకపోతే ఇక్కడ యాభై ఒక్క వేలు మాత్రం కంపల్సరీ కట్టాలి. ఈ ఫీజులో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇరవై ఐదు శాతము ఫీజు అనేది మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పేమెంట్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఈ స్కూల్లో చూడండి, ఇక్కడ పాకెట్ మనీ ఉంటుంది, లీవ్స్ కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు అనండి. ఇక్కడ ఎవరైతే పిల్లలు చదువుతూ ఉన్నారో ఆ పిల్లలు కంపల్సరీ డిఫెన్స్ సెక్టార్కు వెళ్ళే విధంగా ఆ యొక్క ఆ ఐదు పాఠశాలల్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఆ ట్రైనింగ్ పొందిన పిల్లలు కంపల్సరీ మనకు ఒక వారి యొక్క భవిష్యత్తు అనేది అత్యున్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. స్కూల్ రొటీన్ చూడండి, ఇక్కడ టైం టేబుల్ కూడా ఇచ్చాడు. Six morning six o'clock నుంచి వెళ్ళి ఈవినింగ్ పది నలభై ఐదు వరకు వాళ్ళకు టైంను బట్టి సిక్స్ నుంచి సిక్స్ థర్టీ వరకు physical training, breakfast, morning assembly, academic classes ఇవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నారు. ఓకేనా? కాబట్టి ఇవన్నీ అవకాశాలు మనం ఒకవేళ పొందాలంటే మాత్రం కంపల్సరీ మనకు వచ్చే సంవత్సరం డిసెంబర్లో జరిగే పరీక్ష కొరకు మన పిల్లల్ని మనము ఆ ప్రిపరేషన్ చేయించుకోవాలండి. ఇక్కడ కిట్ అనేది ఇచ్చాడు, ప్రతిదీ కూడా క్లియర్ కట్గా ఇక్కడ ఇచ్చిన ఈ నోటిఫికేషన్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు మీ పిల్లల్ని ఉన్నతంగా చదివించాలనే ఆలోచన ఒకవేళ మీకు ఉన్నట్లయితే కంపల్సరీ ఆర్ఎంఎస్ స్కూల్స్ కొరకు ఇప్పటి నుంచి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేయవచ్చు. ఈ ప్రిపరేషన్లో చూడొచ్చు, ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ స్కూల్ వచ్చి చైల్, మనకు హిమాచల్ ప్రదేశ్లో ఉన్న స్కూలు. ప్రతి ఒక్క స్కూల్ గురించి దాని లొకేషన్ గురించి కూడా ఇచ్చాడు. ఇక్కడ అజ్మీర్లో ఉన్న ఈ స్కూల్ గురించి, దాంతోపాటు ఇక్కడ మనకు బెల్గాం అంటే మన కర్ణాటక రాష్ట్రంలో ఉన్న స్కూల్ ఇది. మొత్తము ఈ ఐదు పాఠశాలల్లో, దేశంలోనే ఐదు పాఠశాలల్లో ఏ విధమైన విద్య అనేది మనకు అందించబడుతుందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఇట్లాంటి ఉన్నతమైన ఆలోచనలు ఒకటే కాదండి, ఉన్నతమైన ఆలోచనలకు కావలసిన అత్యున్నతమైన ప్రిపరేషన్ అనేది కూడా మన పిల్లలకు ఇప్పించగలగాలి. అట్లాంటి ప్రిపరేషన్ మీకు కావాలి అనుకుంటే మహబూబాబాద్లో ఫాతిమా చర్చ్ క్యాంపస్ దగ్గర మన కోచింగ్ సెంటర్ ఉందండి. మేము పిల్లలకు ఆ కోచింగ్తో పాటు ప్రతిరోజు ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ప్రిపరేషన్ అనేది ప్రారంభిస్తూ ఉన్నాము. కొత్త బ్యాచ్ ఈ సోమవారం నుంచి ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఎవరైనా తల్లిదండ్రులు ఇలాంటి స్కూల్స్లో మా పిల్లల్ని పంపించాలనే ఆలోచన, మీ పిల్లల్ని పంపించాలనే ఆలోచన ఉన్నట్లయితే వెంటనే మేము ఇక్కడ డిస్క్రిప్షన్లో మేము నెంబర్ మెన్షన్ చేస్తూ ఉన్నాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ విధంగా ఓఎంఆర్ షీట్ అనేది ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఇక్కడ క్లియర్గా ఈ పీడిఎఫ్లో మెన్షన్ చేశారు. కాబట్టి మీకు ఒకవేళ కావాలనుకున్న ప్రతి విద్యార్థి ఎవరైనా వాట్సాప్లో అడిగినట్లయితే కూడా నేను ఈ పీడిఎఫ్ అనేది ఈ పీడిఎఫ్ అనేది నేను మీకు పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ తల్లిదండ్రులు కూడా మీ పిల్లల విషయంలో ఎటువంటి లేట్గా ఆలోచన చేయకుండా ముందుగానే ఒకవేళ ఈ ప్రిపరేషన్ మీ పిల్లలకి ఇప్పించగలిగినట్లయితే ఇదే కోచింగ్ మీ పిల్లలకి సైనిక్, ఆల్ ఇండియా సైనిక్ ఉపయోగపడుతుంది, నవోదయకు ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఇంకా ఎలాంటి ఐదవ తరగతి చదువుచు ఆరో తరగతికి ఈఎంఆర్ఎస్కి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. చివరిలో గురుకులాలకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆసక్తి గల తల్లిదండ్రులు ఖచ్చితంగా మీ పిల్లలకి ఇలాంటి కోచింగ్ ఇప్పించండి. అత్యున్నతమైన చదువులో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క అభ్యున్నతి కొరకు మీరు సహకరించగలరని మా యొక్క మనవి. Thank you, thank you very much.